తెలుసుకుందాం.
వస దీని గురించి అందరూ వినే ఉంటారు. దీనిలో ఉండే ఔషధ గుణాల గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు వస గురించిన విశేషాలు తెలుసుకుందాం. ఎక్కువగా మాట్లాడే వాళ్లను వసపిట్టలని, వాళ్లకు చిన్నప్పుడు బాగా వసపోసి ఉంటారని అంటుంటారు. అలాగే పిల్లలకి ఏడాది లేదా ఏడాదిన్నర వయసు వచ్చేసరికి వాళ్లకు మాటలు కనుక రాకపోతే పెద్దవాళ్లు వసపట్టమని సలహా ఇస్తూ ఉంటారు. ఏది ఏమైనా వస అనేది ఆయుర్వేదంలో అత్యంత శక్తివంతమైన ఔషధంగా చెప్పవచ్చు. అసలు దీని సంస్కృత నామం వచ, అదే తెలుగులో వసగా మారింది. ఈ ఔషధ మొక్క యొక్క వేరు పిల్లలకు వచ్చే అన్ని రకాల వ్యాధులని తగ్గిస్తుందట. అందుకే దీన్ని పిల్లల ఔషధం అని పిలుస్తారు. ఒకలాంటి తీయని వాసనతో ఉండే దీని వేరును ఎండబెట్టి పొడిచేసి ఆయుర్వేదంలో రకరకాలుగా వాడుతుంటారు. దీనివల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి. మరి అవేంటో తెలుసుకుందామా? తరచూ అజీర్తితో బాధపడే చంటి పిల్లలకు దీని వేరును కనుక మంట మీద కాల్చి పొడి చేసి ఓ చిటికెడు పొడిని తల్లిపాలతో కలిపి తాగిస్తారు. అదే పెద్దవాళ్లలో ఈ అజీర్తి సమస్య ఉన్నట్లయితే అరకప్పు మరిగించిన నీళ్లలో ముప్పావు టీ స్పూన్ సొంటి పొడి, అలాగే చిటికెడు వసపొడి వేసి కనుక తాగితే జీర్ణ సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా పిల్లల చేతికి ఈ వేరుని కొంతమంది కంకణంగా కడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దాన్ని నోట్లో పెట్టుకుని చీకుతూ ఉంటే ఆ రసం కొంచెం కొంచెంగా కడుపులోకి వెళ్లి బ్యాక్టీరియా, వైరస్ లాంటివి పొట్టలోకి చేరకుండా కాపాడుతుందట. అలాగే గొంతు నొప్పి, దగ్గుతో బాధపడేవాళ్లు చిన్న వసముక్కని దంచి కాసేపు నోట్లో పెట్టుకుని కొంచెం కొంచెంగా ఆ రసాన్ని కనుక మింగినట్లయితే ఉపశమనం కలుగుతుంది. మొదట చెప్పాను కదండి, మాటలు రాని పిల్లలకు వస నాకిస్తారని. అది ఎలా ఇవ్వాలంటే చిటికెడు వసపొడిని తీసుకుని తేనెతో కలిపి నాకిస్తారు. ఎందుకంటే వస కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి. ఇంకా మతిమరుపు, డిప్రెషన్, మూర్ఛ వంటి నరాల సంబంధ వ్యాధులతో బాధపడే వాళ్లకు వస వేరుని దంచి మరిగించి ఆ చల్లార్చిన నీటిని కనుక ఇవ్వడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక డయేరియా వ్యాధితో బాధపడే వాళ్లకి ఇది మంచి ఔషధం అని చెప్పాలి. డయేరియాతో బాధపడే వాళ్లకి వసపొడిని తేనెతో కలిపి ఇచ్చినట్లయితే డయేరియా తగ్గుముఖం పడుతుంది. అంతేకాకుండా దీన్నించి తీసిన గాఢ తైలాన్ని అంటే నూనెను చర్మ సంబంధ ఇన్ఫెక్షన్లు, అలాగే తలనొప్పి, ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు తగ్గడానికి కూడా వాడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో కీటకాలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే వసపొడిని కాసిని నీళ్లలో కలిపి ఎక్కడ కీటకాలు ఉంటాయో అక్కడ కనుక చల్లడం వల్ల వాటిని అడ్డుకోవచ్చు, అంటే నాశనం చెయ్యొచ్చనమాట.
అలాగే దీన్ని ఒక పలుచని బట్టలో కట్టి కబోర్డ్లు, బీరువాల్లో ఉంచినట్లయితే బొద్దింకలు, తెల్లని పుస్తకాల పురుగుల్లాంటివి చేరకుండా ఉంటాయి. మరి వస మాటలు రావడానికే కాకుండా దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా.